సిహెచ్డబ్ల్యూలకు, ఆశా వర్కర్లకు, అలాగే ఈ గ్రామ పెద్దలకు మరియు ప్రజలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ మెండంగి గ్రామంలో గ్రామ సభ నిర్వహించినటువంటి కారణాలు ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే మన కేంద్ర ప్రభుత్వం వారు కొత్త పథకము కార్యక్రమం అనేది తీసుకురావడం అనేది జరిగింది. ఓన్లీ మన ఎస్టీ ప్రజలు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళ అభివృద్ధి ఏంటి, వాళ్ళ స్థితిగతులు ఏంటి తెలుసుకున్నట్టుకు మనకు ఒక సర్వే అనేది ఇవ్వడం జరిగిందండి. ఆ సర్వేలో మీ యొక్క ప్రతి డీటెయిల్స్ కూడా ఎంటర్ చేయడం అనేది జరుగుతుంది. కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందిని కూడా సర్వే చేయడం అనేది జరుగుతుంది. అది కూడా మీరు చేయించుకోవాలి. మేము ఈ గ్రామ సభ అయిన తర్వాత మీకు విషయం చెప్తాం ఎప్పుడనేది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఎందుకంటే ఈ పథకం అనేది తీసుకొచ్చిందంటే, ఈ కార్యక్రమం పేరు దర్తి ఆబా జన్ భగిదారి అభియాన్ అనే అవగాహన ప్రోగ్రాం అండి ఇది. దీని గురించి ఏంటంటే, మీ గ్రామంలో ఉన్న గవర్నమెంట్ నుంచి ఏవైతే మీకు సర్టిఫికేట్స్, సర్వీస్ అనేది ఎలా వస్తుంది, ఏ విధంగా వస్తుంది, మీరు ఏ విధంగా వినియోగించుకుంటారో, దానివల్ల మీరు ప్రయోజనం పొందారా లేదా అని తెలుసుకో తెలుసుకోవడానికి ఈ సర్వే అనేది ఉపయోగపడుతుంది, ఈ పథకం అనేది ఉపయోగపడుతుందండి. గవర్నమెంట్ నుంచి ఏవైతే మీకు రావాల్సినవి ఉంటాయో, మీకు కావాల్సినవి ఉంటాయో, మీ మౌలిక అవ- అవసరాలు ఏవైనా ఉంటాయో అవన్నీ ఈ గ్రామ సభలు అనేవి చర్చించుకోవాలండి. ముందుగా నేను చెప్పాల్సిన అంటే పది అంశాలు అనేవి ఉన్నాయండి. ప్రభుత్వం నుంచి మీకు రావాల్సిన సర్టిఫికెట్లు, మీరు చేయించుకోవాల్సిన సర్టిఫికెట్లు అనేవి మీ దగ్గర అనేవి ముందుగా ఉండాలి. మొదటగా ఉండాల్సింది మీ ప్రతి ఒక్కరికి కూడా ఆధార్ కార్డు అనేది ఉండాలి. ఆధార్ కార్డు అనేది చాలా ఇంపార్టెంట్.
దర్తి ఆబా జన్ భగీరథ
కాబట్టి మీ దగ్గర ఎవరి దగ్గరైనా ఆధార్ కార్డు లేకపోతే మాకు ఎవరైనా తెలియజేయండి, పర్వాలేదు, మేము అన్ని తయారు చేయిస్తాం.
అవగాహన ప్రయోజన సంతృప్తి.
అలాగే.